అందరికీ నమస్కారం. మనిషి పూర్ణాయుష్షు పొందాలన్నా, నిత్యం యవ్వనం, అందం, కాంతివంతమైన ముఖం, చర్మం కలిగి ఉండాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు వారి జీవితంలో పాటించి తీరాలి. ముఖ్యంగా మనిషి ఆయుష్షును పెంచేవి ఏమిటి అంటే మానసిక ప్రశాంతత. మనసును ప్రశాంతంగా ఉంచుకున్నట్లయితే దాని ద్వారా మన శరీరానికి వచ్చే ఫలితం చాలా ఉంటుంది. అతిగా తినకుండా మిత ఆహారం, సాత్విక ఆహారం తీసుకోవడం ద్వారా శరీరం చక్కని ఆకృతిని కలిగి ఉంటుంది. అతిగా మాట్లాడకపోవడం, శరీరానికి తగిన నిద్ర, ఇంద్రియ నిగ్రహణ, మానసిక దృఢత్వం కోసం ధ్యానం చేయడం ద్వారా కాంతివంతమైన చర్మం, నిత్య యవ్వనం మన సొంతం చేసుకోవచ్చు. మంచి నడక నడవడం ద్వారా శరీరానికి తగిన వ్యాయామం, దీని వలన శరీరంలో ఉన్న రుగ్మతలు బయటికి పోయి శారీరకంగా దృఢత్వం వస్తుంది. ఇక ఈ నియమాలు కనుక పాటించినట్లయితే దీర్ఘాయుష్షు పొందడమే కాకుండా జీవించి ఉన్నంతకాలం ఏ విధమైన రోగాలు కూడా మన దరి చేరవు. ఇక ఆయుష్ను తగ్గించేవి ఏమిటి అంటే కోపం మనిషి ఆయుష్ను తగ్గిస్తుంది. తన కోపమే తన శత్రువు అంటారు. అహంకారం కూడా ఇదే రకంగా చేస్తుంది. మనిషిలో వివేకాన్ని తొలగిస్తుంది. అందరితోనూ వివాదాలు పెట్టుకోవడం, పిసినిగొట్టుతనము, నమ్మిన వారిని మోసం చేయడము, మిత్రద్రోహం చేయడము, ఎవరన్నా బాగుపడితే చూడలేకపోవడము, ఇటువంటి లక్షణాలు ఏ మనిషిలో అయితే ఉంటాయో ఆ మనిషి ఆయుష్ కొవ్వొత్తి కరిగినట్లుగా తగ్గి చివరకు వయస్సు కంటే ఎక్కువ వయస్సు పైపడినట్లుగా కనపడతారు. అలాంటి వారి ముఖం కాంతిని కోల్పోతుంది. అయితే ఈ విషయాలను దృష్టిలో ఉంచుకుని మనిషి సాధ్యమైనంత వరకు సత్ప్రవర్తనను అలవర్చుకున్నట్లయితే జీవితం సుఖవంతంగా మారిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.